ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం రండి. పెట్టుకున్నాము. ఇందులో ఏమేమి ఉన్నాయంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, మూడు మిక్స్ ఉన్నాయి ఇందులో. ఈ పొడి ఇందులో వేసేసుకోవాలి. మూడు మిక్సీ పట్టుకోవాలి ఇవన్నీ, ఆవాలు, జీలకర్ర, ఇంకా మెంతులు, ఈ మూడు. ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి. ఒక గిలాస్ కారం వేస్తున్నా. ఇంకొక గిలాస్ ఉప్పు, సాల్ట్. ఒక గిలాస్ కారం ఉంటే ఒక గిలాస్ ఉప్పు ఉండాలి ఖచ్చితంగా. కొంచెం తక్కువ అయినా పర్వాలేదు, ఉప్పు అయితే ఎక్కువ ఉండాలి. తక్కువ అయితే పచ్చడి ఉండదు, జల్దీ పాడైపోతుంది. ఇలా అన్ని ఇది అన్నీ కాదు బేటా, ఇట్లా అన్నీ మంచిగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇట్లా మొత్తం కారం అవన్నీ మనం మసాలాలు వేసినాం కదా, అవన్నీ ఇట్లా మంచిగా అయ్యే వరకు దగ్గరికి ఇట్లా అంతా కలుపుకోవాలి. ఆ పొడి మొత్తం అంటాలి మామిడికాయలకు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర ఆవాలు ఏగుతుంటాయి. ఏగుతూ ఏగేటప్పుడు ఆవాలు జీలకర్ర వేసేసినాం కదా, ఇట్లా అన్నీ ఆవాలు మంచిగా వేగేటప్పుడు ఆవాలు జీలకర్ర అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పొట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్ర పొట్టి మిరపకాయలు వేసుకొని బాగా ఇవన్నీ అయ్యే వరకు కలుపుకోవాలి. కొంచెం కలర్ కలర్ రావాలి ఇవి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు ఇవి పైనుంచి ఇలాగ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇది కలుపుకుందాము. మనం ఇంట్లోనే ఇలా ట్రై చేసుకుంటే మనకే మంచిదండి, చాలా మంచిగా ఉంటుంది పచ్చడి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఆయిల్ వేడి వేడిగా ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఇప్పుడే వేయొద్దు, కొంచెం చల్లారినాక ఆయిల్ ఇందులో వేసేసాలి మొత్తం. మనం పోపు దినుసులు వేసుకున్నాం కదా, అందులో మొత్తం ఇందులో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి. కానీ వేడి వేడిలో ఉన్నప్పుడు మాత్రం అస్సలు వేయొద్దండి, చల్లారినాకనే వేయాలి. కొంచెం చల్లగా అయినాక ఆయిల్ వేడి వేడిగా ఉండే కదా, ఇట్లా చల్లగా అయినాక ఇప్పుడు ఇందులో వేసుకోవాలి ఆయిల్, పోపు దినుసులు అవన్నీ.
ఇట్లా ఆయిల్ వేసేసుకొని ఈ పచ్చడినంతా మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి మొత్తం. ఆయిల్ మనకి కొంచెం ఎక్కువ ఉండాలి పచ్చళ్ళు. ఆయిల్ ఎక్కువ ఉంటే ఏమైతే టేస్ట్ మంచిగా ఉంటుంది, నిల్వ పచ్చడి ఉంటుంది. మనకు మెయిన్ ఇందులో ఏంటంటే సాల్టే ఎక్కువ ఉండాలి కొంచెం. అయిపోయిందండి మా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని టేస్ట్ చూస్తాం. Thanks, bye.